అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. practical christianity అనే ఈ సిరీస్ నాకు మిమ్మల్ని అందరినీ కూడా మరి ఒకసారి ఈ ఉదయకాలం అందు ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని యొక్క మాటలు ఉదయకాలం అందు వినడం దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప భాగ్యం. ఈరోజు మన యొక్క జీవితాన్ని సరిచేసుకోవడానికి దేవుడు ఏం మాట్లాడబోతున్నాడో మనం ఆయన యొక్క సహాయంతో విందాము. ముందుగా ప్రార్థించుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, వాక్యం మీది మాట్లాడువాడవు నీవు ప్రభువా. మా ప్రియులతోనూ మాతోనూ ఈరోజు మాట్లాడమని, మాకు అవసరమైన మాటలను మీరు అనుగ్రహించమని క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. I hope that you are all continuously watching the Practical Christianity series. Reformed Church of India YouTube ఛానల్లో అనేకమైన ప్లేలిస్ట్స్ ఉన్నాయి. సుమారుగా 500 నుంచి 600 వరకు వీడియోస్ని మనం ఇప్పటి వరకు పోస్ట్ చేసాం. వీటన్నింటిలో కూడా మనం దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ధ్యానం చేస్తూ ఉన్నాము. అనవసరమైన కల్పిత గాథలు అనగా కాక్ అండ్ బుల్ స్టోరీస్ వీటిని ఏమీ కూడా మాట్లాడుకోవడం లేదు. వాక్యంను వాక్యం ద్వారానే తెలుసుకుంటున్నాం. So please try to visit the YouTube channel and also the website which is given beneath there. ఆ వెబ్సైట్ని కూడా విజిట్ చేయండి. ఫండమెంటల్స్ ఆఫ్ ఫెయిత్ అనే బైబిల్ స్టడీ లెసన్స్ కూడా అందులో మేము పోస్ట్ చేసి ఉంచాం అనగా వెబ్సైట్లో. సో వాటిని కూడా చూసి విశ్వాసములో మనం, విశ్వాస జీవితంలో మనం ముందుకు సాగటానికి ఏవైతే అవసరమైనవో వాటిని మనం నేర్చుకుందాం. అందుకు దేవుడు మనకు సహాయం చేయనుగాక. మర్చిపోకండి, ఇతరులకు కూడా ఈ ఛానల్ని మీరు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. దేవుని యొక్క మాటలు ఇతరులు కూడా వినడానికి అవకాశం కల్పించండి.
యోహాను సువార్త 11వ అధ్యాయం 21వ వచనం చదువుతున్నాను. మార్త యేసుతో, ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. ఇప్పుడైనను నీవు దేవుని ఏం అడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదును అనెను. ఎంతో గొప్ప మాటలను మార్త మాట్లాడుతూ ఉంది. మనం చాలాసార్లు గొప్ప గొప్ప మాటలు మాట్లాడతాం, కానీ ఆ గొప్ప గొప్ప మాటలు మన జీవితంలో క్రియారూపకంగా కనిపించవు. ప్రాక్టికల్గా మన జీవితాల్లో అనేకమైన సందర్భాలలో మనం జీవించే జీవితము, మనం మాట్లాడే మాటలకు ఎంతో వ్యతిరేకత ఉంటూ ఉంటుంది. కానీ మనం మాట్లాడే మాటలు, మనం చేసే చేతలు మన యొక్క విశ్వాసంలో చాలా ప్రాముఖ్యమైనవి. ఈ రెండు కూడా ఏది చెప్తామో అదే చేయాలి, కోరిలేట్ అవ్వాలి. ఇర్రెలవెంట్గాను కోరిలేషన్ లేకుండాగాను మన జీవితంలో ఉండకూడదు. అప్పుడు మార్తను అడిగిన ప్రశ్నను ఈరోజు మిమ్మల్ని నన్ను కూడా దేవుడు అడుగుతూ ఉన్నాడు. ఏమని అడుగుతున్నాడు అంటే, నీవు నమ్ముతున్నావా అని అంటాడు. యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని ఎరుగుదును అని. అప్పుడు యేసు ప్రభు అంటున్నారు, అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఎన్నటికిని చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాడు. ఈ ఉదయకాలమందు దేవుడు నిన్ను కూడా అదే ప్రశ్నను అడుగుతున్నాడు. నీవు నమ్ముతున్నావా అంటున్నాడు. ఇక్కడ పునరుద్ధానమును గురించినటువంటి విషయమే కాదు, ఏ ఏ సందర్భాలలో నీవు నమ్మలేకపోతున్నావో ఆయా సందర్భాలను గురించి నిన్ను దేవుడు అడుగుతూ ఉన్నాడు, నీవు నమ్ముతున్నావా అని. అప్పుడు మార్త రెస్పాన్స్ చూస్తున్నాం కదా, అవును ప్రభువా అని అంటుంది, అవును ప్రభువా అని అంటుంది. అయితే ఇక్కడ యేసు ప్రభు మాట్లాడిన మాటలలో ఉన్నటువంటి ఉద్దేశాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆయన అంటున్నారు, పునరుద్ధానమందు లేస్తాడు అని ఎప్పుడో జరిగే సంగతిని చెప్తూ ఉంటే, పునరుద్ధానమును జీవమును నేనే అని అంటున్నాడు. ఆయనకు దేని మీద కూడా అధికారం లేకుండా లేదు. ఎందుకంటే ఆయన కుమారునిగా వచ్చినటువంటి దేవుడు, కుమారుడు తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు.
సో ఆయన మానవ రూపంలో జీవిస్తున్నటువంటి దేవుడు కనుక ఆయనకు సమస్తం సాధ్యమే. మరణమును ఆయన జయించగలిగినటువంటి వాడు. నీవు నేను మరణమును జయించునట్లుగా చేయగలిగిన వాడు ఆయన. ఫిజికల్ డెత్ని గురించి ఆలోచించటం లేదు, మాట్లాడటం లేదు, కానీ ఆత్మీయ మరణము, ఆత్మీయ జీవమును గురించి మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా, all human beings who are dead in sin, పాపంలో మరణించిన ప్రతి మానవుని రక్షించుటకు జీవమయ్యున్న క్రీస్తు. అందుకే పునరుద్ధానమును జీవమును నేనే అంటున్నాడు. He is life himself. కాబట్టి యేసు ప్రభువుని అంగీకరించినట్లయితే మనం జీవాన్ని అంగీకరించినట్టు. యేసు ప్రభువుని మన సొంత రక్షకునిగా చేసుకుంటే మనం ఒకానొక దినమున పునరుత్థానంలో తిరిగి లేస్తాం. Death cannot hold us, just like it couldn't hold Christ Jesus. యేసు ప్రభువుని మరణం ఏ విధంగా అయితే జయించలేకపోయిందో, ఆయనను సమాధిలో ఉంచలేకపోయిందో, అలాగూ మనలను కూడా చనిపోయిన తర్వాత తప్పక తిరిగి లేస్తాడు. Death cannot hold us. అది మనలను ఏమాత్రమును సమాధికి పరిమితం చేయలేనటువంటిది. సో ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నటువంటి మాటలు ఆమెకు సరిగా అర్థం కావటం లేదు. పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. So whoever dies in Christ, యేసు ప్రభువుతో కూడా చనిపోయిన వారు, ఈ లోకం నిమిత్తం చనిపోయిన వారు, పాపం నిమిత్తం చనిపోయిన వారు తప్పక బ్రతుకుతారు. They live with a new life in this world, and when they sleep, when they fall asleep, వారు నిద్రించిన తర్వాత పునరుత్థానంలో తిరిగి లేస్తారు. ఎవరైతే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో వాడు ఎన్నటికీ చనిపోడు. అంటే they are the heirs of eternal life. కాబట్టి ఎవర్లాస్టింగ్ లైఫ్, నిత్య జీవాన్ని దేవుడు అనుగ్రహిస్తారు అని ఇక్కడ చెప్తున్నారు యేసు ప్రభువు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగితే ఆమె అంటుంది, ఆమె అవును ప్రభువా, అవును ప్రభువా, let us see, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తు అని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను. కనుక ఇప్పుడు యేసు ప్రభు చెప్పినటువంటి స్పిరిచువల్ మీనింగ్, ప్రతి విశ్వాసికి అర్థమైన రీతిలో మార్తకి కూడా అర్థమవుతుంది. నీవు క్రీస్తువు అని, నీవు మెస్సియావి అని ఆమె నమ్ముతుంది. ఆమె యేసు ప్రభువుని నమ్ముతుంది. ఆమె ఈ మాటలు చెప్పి ఏం చేసింది అంటే, అక్కడి నుంచి రహస్యంగా తన సహోదరి అయిన మరియను పిలవడానికి వెళ్ళింది. Okay, so now that we understand he is the resurrection and he is the life. ఆయనే రిజరక్షన్, ఆయనే పునరుత్థానం, and he is the source of life, the author of resurrection and the source of life. అది యేసు ప్రభు. సరే, ఈ మాటలు మాట్లాడుతుంది, ఆయనతో నమ్ముతున్నానని చెప్పింది. చెప్పిన తర్వాత వెళ్ళి బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడని ఆమె సహోదరి అయిన మరియను రహస్యంగా పిలిచెను. ఇప్పుడు యేసు ప్రభు రాలేదు, వచ్చిన సంగతి మేరీకి తెలియదా అంటే, మనకు లూకా సువార్తలో చదువుకుంటున్న రీతిలో మార్తా మరియలు, మరియేమో ఎప్పుడు దేవుని పాదాల చెంత కూర్చొని నేర్చుకుంటుంది అని, మార్తేమో అనవసరమైన కలవరపాటుతో పనులు భారంతో జీవిస్తుంది అని అనుకుంటున్నాము. ఆమె ఒక ఎక్స్ట్రోవర్ట్ అని మనం ఇంతకుముందు ఆమె పేరు యొక్క అర్థాన్ని కూడా నేర్చుకున్నాము. She is outspoken. అయితే మరియా ఇప్పుడు మార్త వచ్చి ఎప్పుడైతే యేసు ప్రభుతో చెప్పిందో, ప్రభువా నీవు ఇక్కడున్న ఎడల నా సహోదరుడు చావకుండును అని అంటుంది. అదే మనస్సులో మరియ మనస్సులో కూడా ఉంది. సరే, anyway Martha went and called Mary. మరియను పిలిచింది, రహస్యంగా పిలిచింది. ఎందుకు అంటే ఇక్కడ మనకు గాస్పుల్ రైటర్ రాయలేదు, కానీ రహస్యంగా ఎందుకు పిలిచిందంటే యేసు ప్రభువు అక్కడున్నారు, మనం వెళ్ళి ఆయనతో ఈ ప్రజలు జన సమూహాలందరూ కూడా యేసు ప్రభు వస్తే వచ్చేస్తారు, ఇంటిమసీ ఉండదు కనుక మనం కొంచెం తొందరగా వెళ్ళి ఆయనతో ఇంటిమేట్గా మాట్లాడచ్చు అని వారు అనుకుంటున్నారు. అందుకని బహుశా రహస్యంగా పిలిచింది. ఆమె విని త్వరగా లేచి ఆయన యొద్దకు వెళ్ళెను. ఇప్పుడు ఇక్కడ మనకు ఒక మంచి మాట కనిపిస్తుంది, బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడు. చాలాసార్లు మనం కూడా దేవుని మీద అలిగి ఇంట్లో కూర్చుంటాం, లేదంటే ప్రార్థన చేయకుండా కూర్చుంటాం, సంఘానికి చర్చ్కి వెళ్ళకుండా కూర్చుంటాం. అయితే ఈమంటుంది, బోధకుడు వచ్చి నిన్ను పిలుస్తున్నాడు. He is our teacher, the teacher. Rabbis, Jewish rabbis స్త్రీలకు వారు ఎప్పుడు కూడా బోధించడానికి ఇష్టపడేటువంటి వారు కాదు. They don't teach the women, so they don't instruct the women. Jesus Christ is different. యేసు ప్రభు ఆయన స్త్రీలను కూడా చేరదీసేటువంటి వాడు. అనగా స్త్రీ పురుషులోని భేదం ఏమాత్రం కూడా ఆయనకు లేదు. అలాగనే గ్రీసు దేశస్థుడని యూదుడని కూడా ఆయనకు డిఫరెన్స్ ఏమీ లేదు. ఇప్పుడు వీరితో అన్ని విషయాలు బోధించేటువంటి వాడు కనుక ఆయనను బోధకుడు అని సంబోధిస్తుంది. ఎప్పుడైతే మేరీ విందో 29వ వచనంలో వెంటనే లేచి, త్వరగా లేచి ఆయన యొద్దకు వచ్చెను. కొంతమందిని ఇలాగ మనం పిలిస్తేనే కానీ రారు. అంటే వాళ్ళని పిలిచి కొంచెం వారికి పనిని అప్పగించాలన్నమాట. లేదు అంటే వారు అక్కడే కదలకుండా కూర్చుంటూ ఉంటారు సంఘాల్లో. ఎనీవే, ఒక్కొక్కసారి దేవుని మీద అలిగినటువంటి పరిస్థితులలో ఎవరో ఒకరు వెళ్ళి తీసుకురావాల్సి వస్తుంది. అది సంఘంలో పెద్దలు చేయాల్సినటువంటి పని, లేదంటే పాస్టర్ చేయాల్సిన పని. మార్త వెళ్ళి పిలుచుకొని వచ్చింది. అయితే నేను రాను అనలేదు, అది గొప్పతనం. మనం ఏంటంటే నేను రాను అని బెట్టు చేస్తూ ఉంటాం. కానీ దేవుడు మనల్ని పిలుస్తున్నప్పుడు రాను అని అనడానికి ఏమాత్రం కూడా వీల్లేదు. సో ఇక్కడ వెంటనే లేచి ఆమె వచ్చింది. యేసు ఇంకను ఆ గ్రామంలోనికి రాక మార్త ఆయనను కలుసుకొనిన చోటనే ఉండెను. ఇక్కడ కూడా మనకు ఆయన ఎందుకు అక్కడే ఉన్నారు అనేది తెలియదు. చాలాసార్లు మనం ఆయన దగ్గరకు వస్తామని ఆయన వేచి ఉంటాడేమో, అందుకనే ఆయన మేరీ రావడం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మేరీని మార్తాని వెంట పెట్టుకొని రావాలని ఆయన యొక్క ఉద్దేశమేమో. కనుక ఇంటిలో మరియతో కూడా ఉండి ఆమెను ఓదార్చుచుండిన యూదులు మరియ త్వరగా లేచి వెళ్ళుట చూచి ఆమె సమాధి యొద్ద ఏడ్చుటకు అక్కడికి వెళ్ళుచున్నదని ఆమె వెంట వెళ్ళిరి. ఇప్పుడు ఈ డిప్రెషన్లో ఉన్నటువంటి వారు, లేదంటే బాధలో ఉన్నటువంటి వారు, ప్రియులైన వారు మరణించినప్పుడు ఒకలాంటి స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారు. ఎస్పెషల్లీ జూయిష్ కస్టమ్ ప్రకారం వారు 7 దినాల పాటు ఏడుస్తారు. అది చాలా ఎక్కువగా దుఃఖిస్తూ ఉంటారు. మామూలుగా ఏడవడం కాదు, గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇంకా వారు హిస్టీరిక్గా అరుస్తూ ఉంటారు. తర్వాత సమాధి దగ్గరకు కూడా మాటి మాటికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఆ దినాలలో ఆ విధంగా వారి యొక్క పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, వారి ప్రేమలు ఉంటూ ఉండేవి. అందుకే మరలా ఏడవడానికి పరిగెత్తుకుంటూ వెళ్తుందేమో అని చెప్పి ఆమె వెంట వెళ్ళారు అక్కడ ఉన్నటువంటి యూదులందరూ కూడా.
అంతటా మరియ యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి పాదముల మీద పడి, ఇక్కడ చూడండి ఒక మంచి జెస్చర్ని చూస్తున్నాము. We may have discontent. దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు మన జీవితంలో అని చాలాసార్లు నిరాశ నిస్పృహలలో ఉంటూ ఉంటాం. కానీ ఆయన యందలి విశ్వాసాన్ని మాత్రం మనం పోగొట్టుకోకూడదు. ఇంకొకటి, మనం దేవుని పాదాల దగ్గరకు వెళ్ళక ఇంకెవరి దగ్గరికి వెళ్తాము? మార్త అయితే పాదాల దగ్గరకు వెళ్ళినట్టుగా ఇక్కడ రాయబడలేదు. కానీ మేరీ ఆయన పాదాల దగ్గర పడి, ప్రభువా నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును అనెను. ఇద్దరు మాటలు ఒకేలాగా ఉన్నాయి. 21వ వచనంలో మార్త చెప్తున్నది కూడా అదే, 32వ వచనంలో మేరీ చెప్తున్నది కూడా అదే. ప్రభువా నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. ఆయన లేరు, చనిపోయాడు, అది దేవుని చిత్తం అని మనం డిసైడ్ చేయాలి. లేదు అంటే దాని మీద మన యొక్క అర్థం ఆ విధంగా ఉండాలి, అలా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత ఏం చేస్తారు అనేది ఆయన యొక్క చిత్తమే, ఏదైనా కూడా ఆయన యొక్క చిత్తమే. కాబట్టి మనకు దేవుడు ఏం చేశాడు అని చెప్పి మనం అనుకోవడానికి వీల్లేదు. చాలాసార్లు మన సొసైటల్ కండిషన్స్ని బట్టి భర్త చనిపోయినప్పుడు భార్యలు ఇలాగే అనుకుంటూ ఉంటారు, నా భర్తను తీసుకొని వెళ్ళిపోయావు, ఎందుకు తీసుకెళ్ళిపోయావు, నన్ను ఇన్ని కష్టాలు పెట్టడానికా అని అనుకుంటూ ఉంటారు. లేదు అంటే ఒక కుటుంబంలో బ్రెడ్ విన్నర్ అనగా ఆ కుటుంబాన్ని పోషించేటువంటి వ్యక్తి మరణించి పోషించడానికి ఎవరు లేనటువంటి పరిస్థితులలో మిగిలినటువంటి వారు ఈ విధంగా అనుకుంటూ ఉంటారు, ఎందుకు దేవుడు మాకు ఇలాంటి కష్టాన్ని కలుగు చేశాడు అని. ఏదైనా కూడా దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆయన పాదములే మనకు శరణం. మేరీ అదే చేస్తుంది. Maybe she has discontent. యేసు ప్రభు ఎందుకు రాలేదు అని ఆమె కూడా మనసులో అనుకుంటుంది. అయినా కానీ యేసు ప్రభుని వారు ఎక్కడా కూడా నిందిస్తున్నట్లుగా మనం చూడటం లేదు. దేవుణ్ణి నిందించటం వలన ప్రయోజనం లేదు. దేవుని మనం వేడుకోవడం వరకు మాత్రమే చేయగలుగుతాము, చేయాల్సి ఉంటుంది. ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు చూచి కలవరపడి యేసు ఆత్మలో మూలుగుచు అతని ఎక్కడ ఉంచితిరి అని అడిగారు. సో ఇక్కడ ఆయన కలవరపడి ఆత్మలో మూలుగుచు అని రాయబడి ఉంది. We see the emotion of Christ Jesus. ఈ లాజరస్ యొక్క కుటుంబమును చూడటానికి, ఓదార్చడానికి వచ్చినటువంటి వారు వారు maybe they were not crying or shedding their tears from their heart. వారు హృదయాంతరంగంలో నుంచి వస్తున్న దుఃఖం కాదు, కానీ అక్కడ చూస్తున్న దానిని బట్టి వారి కళ్ళ వెంబట నీళ్లు వస్తూ ఉండవచ్చు. లేదు అంటే ఇతరులు ఏడుస్తున్నారు కాబట్టి మనం ఏడవకపోతే బాగోదన్న ఉద్దేశంతో ఏడుస్తున్నారు కావచ్చు. కానీ యేసు ప్రభు యొక్క ఇమోషన్ ఉందే ఇక్కడ, it's a genuine emotion. ఆయన మానవుడు, సంపూర్ణమైన దేవుడు, సంపూర్ణమైన మానవుడు. యూదుల యొక్క ఆలోచన ఏంటి అంటే, గ్రీక్స్ యొక్క ఆలోచన అపాథియా అని అంటారు. గాడ్ is అపథియా అంటే దేవునికి ఎమోషన్స్ అంటూ ఏమీ ఉండవు, ఆయనకి ప్యాషన్స్ ఉండవు, ఆయనకి కంపాషన్ అనేది ఏమాత్రం కూడా ఉండదు, ఆయన ఒక రాయి లాంటి వాడు అన్నటువంటి ఉద్దేశం కలిగి ఉంటారు ఈ గ్రీక్స్. కాబట్టి దేవుడు ఇక్కడ యేసు ప్రభు సంపూర్ణ దేవుడు, సంపూర్ణ మానవుడు. కాబట్టి ఆయనకు మనవలే ఇమోషన్స్ ఉంటాయి. అందుకే ఆయన he was feeling emotional. ఆయన కలవరపడి ఆత్మలో మూలుగుచూ ఉన్నాడు. ఇలాగో దేవునికి మన ప్యాషన్స్ తెలియవు అని, మన కంపాషన్ తెలియదు అని, మన కన్నీటిని ఆయన చూడట్లేదని, మన కన్నీటిని చూచి ఏమాత్రమో చలించనటువంటి వాడు దేవుడు, మనలను జ్ఞాపకంలో ఉంచుకోలేదు, మనల్ని ఓదార్చడు, మనల్ని ఆయన అసలు చూడనే చూడడు అని అనుకునేటువంటి వారికి ఈ ఉదయకాలమందు దేవుని యొక్క వాక్యం చెప్పేది ఏంటంటే, ఆయన నీ బాధలన్నీ ఎరిగినవాడు, నీ కష్టాలన్నీ ఎరిగినవాడు, నీ కన్నీటిని తుడిచేవాడు, నీ కన్నీటిని చూస్తున్నవాడు. ఆయన ఒక కష్టాన్ని మన జీవితంలోనికి రావడానికి అనుమతించాడు అంటే దాని ద్వారా మనకు ఒక మంచి పాఠాన్ని నేర్పించడానికే దానిని పంపించాడు అని ఒక హయ్యర్ ఆర్డర్ థింకింగ్తో ప్రతి ఒక్క విశ్వాసి జీవించాలి. అందుకే మేరీ ఆయన పాదముల మీద పడి, ప్రభువా నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును అని అంటుంది. ఆయన పాదముల మీద పడింది. Let us go to his feet. ఆయన పాదముల యొద్దకు వెళ్ళి మనం ఏ కష్టమైనా, ఏ బాధ అయినా, అది శరీర సంబంధమైనదన్నా ఆత్మ సంబంధమైనదైనా, దానిని ఆయన పాదముల దగ్గర పెట్టినప్పుడు తప్పక ఆయన దానికి పరిష్కార మార్గమును చూపిస్తారు. దేవుడు మనకు అందుకు సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, ఈ ఉదయకాలమందు వాక్యం వీక్షించుచున్న అనేక మంది హృదయాలలో ఎంతో కష్టం, బాధ, ఇబ్బంది, నీ మీద డిస్కాంటెంట్ ఉంది ప్రభువా. ఎందుకు దేవుడు ఈ విధంగా చేశాడు నా జీవితంలో అని వారు ఎంతగానో బాధపడుతూ ఉన్నారు తండ్రి. అయితే నాయన, మరియ మార్తలు కూడా వారి సహోదరుని పోగొట్టుకొని బాధపడుతూ ఉన్నారు. యేసు ప్రభువే వారి యొద్ద ఉన్నట్లయితే తప్పక తమ సహోదరుడు బ్రతికుండేవాడు అని అనుకుంటున్నారు. మేము కూడా నిజంగా యేసు ప్రభువే మా జీవితాలలో ఉన్నట్టయితే మాకెందుకు ఈ కష్టాలు వచ్చి ఉండేవి అని అనుకుంటున్నాము. కానీ ఒక కష్టమును నాయన మీరు ప్రభువా తప్పకుండా ట్రాన్స్ఫార్మ్ చేసి దానిని మాకు అనుకూలపరుస్తారని నమ్ముటకు అంగలార్పును నాట్యముగా మార్చగలిగిన దేవుడని మేము నమ్మలేకపోతున్నాము. నీవు నమ్ముచున్నావా అని మీరు ఈ ఉదయకాలమందు మమ్మల్ని అడుగుతున్నారు. ప్రభువా, మేము నిన్ను నమ్ముచున్నాము అని చెప్పునట్లుగా మాకందరికీ సహాయమును అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుడు మనకు అనుగ్రహించేటువంటి ఆత్మీయ పాఠములన్నింటినీ కూడా నేర్చుకుంటూ ఆయనను నిందించకుండా ఆయనను నమ్మేవారంగా ఉందాం. అందుకు దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.